కొల్లాపూర్లో మంత్రి జూపల్లి హత్యా రాజకీయాలు ప్రేరేపిస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం లక్ష్మీదేవిపల్లిలో హత్యకు గురైన శ్రీధర్ రెడ్డి మృతదేహానికి నివాళులు అర్పించారు. మంత్రి జూపల్లికి వ్యతిరేకంగా ధర్నా చేపట్టారు. కొల్లాపూర్ను కల్లోల ప్రాంతంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మంత్రి జూపల్లిని బర్తరఫ్ చేయాలన్నారు. తమ కార్యకర్తలు సంయమనం పాటిస్తున్నారని, ఓపిక నశించే వరకు చూడొద్దన్నారు కేటీఆర్. బీఆర్ఎస్ నేత శ్రీధర్ రెడ్డికి కేటీఆర్ నివాళులు అర్పించారు.
హత్య కాదు కొల్లాపూర్లో ఈ ప్రభుత్వం వచ్చినాక పేరుకేమో ప్రజాపాలన, కానీ చేస్తున్నది ప్రతీకార పాలన. ప్రతీకారంతో రగిలిపోతూ ఎన్నికల్లో తనకు వత్తాసు ఎవరెవరు పలకలేదో వారి మీద ప్రతీకారం తీర్చుకునే దిక్కుమాలిన పాలన ఇది కాంగ్రెస్ పాలన. దారుణమైన హత్యకు ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వమే. అందులో ముఖ్యంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ మంత్రి కొల్లాపూర్లో మన తెలంగాణలో ఎక్కడా లేని ఫ్యాక్షన్ సంస్కృతిని ఇక్కడ తెచ్చి జనవరిలో మల్లేష్ యాదవ్ మృతికి కారణమైనారు. మరి ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి మృతికి కూడా కారణమైనారు. ఒకటే నియోజకవర్గంలో 4 నెలల వ్యవధిలో 2 హత్యలు జరిగినాయంటే మరి మంత్రి గారి ప్రోద్బలం లేకుండా, మంత్రి గారి ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణాలకు తెగబడరు. ముందుగా రేవంత్ రెడ్డికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ రెడ్డి హత్య విషయంలో ముందుగా మంత్రి గారిని బర్తరఫ్ చేసి తన చిత్తశుద్ధి.